అగ్ని వంటిది కాదా? దేవుని వాక్యం దేంతో పోల్చబడి ఉన్నదండి? అగ్నితో పోల్చబడి ఉన్నది. అగ్ని అంటే అగ్ని ఎలా పోల్చబడి ఉన్నదో, అగ్ని అంటే ఏమిటో ఈరోజు మనము చూద్దామండి. యిర్మీయా గ్రంథము 23 అధ్యాయము 29 చూద్దామండి.
నా మాట అగ్ని వంటిది కాదా?
నా మాట అగ్ని వంటిది కాదా?
బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా?
బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
కాదా?
ఏమంటుందండి దేవుని వాక్యం ఇక్కడ? ఏమంటే నా మాట అగ్ని వంటిది కాదా? ఆయన మాట ఎటువంటిదంటేనంటండి అగ్ని వంటిది అంటండి. తర్వాత ఇంకేంటంటే ఆయన మాట, నా మాట బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
సుత్తి వంటిది కాదా?
అగ్ని చూడండి, అది కొంచెం వేడుంటే చాలు, ఒక్క అగ్గిపుల్లుంటే చాలు, మొత్తం అంత ఏమవుతుందంటే ఎలుగుతూ ఉంటది, అంటికిపోతూ ఉంటది. దేవుని వాక్యం కూడా ఎటువంటిది అంటండి? అగ్నితో పోల్చారండి దేవుడు. దేంతో పోల్చారంటే అగ్ని ఎలా ఉంటదంటే మంట, అది ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా మండిపోతూ ఉంటది. దేవుని వాక్యం మంటతోటి అగ్నితో ఎందుకు పోల్చారంటే ఆ దేవుని వాక్యం లోపలికి వెళ్ళి అది మా ఎముకల్లోకి వెళ్ళి నరాల్లోకి వెళ్ళి సమస్త చెడునేది ఏం చేస్తుందంటే తొలగిస్తుంది, కాల్చివేస్తుంది అనమాట. మనలో ఉన్న చెడంతా కూడా ఏం చేస్తుందంటే అగ్నిలాగా అది కాల్చివేస్తుందండి. మన ఎముకల్లోకి వెళ్తుంది, మూలుగుల్లోకి వెళ్తుంది, నరముల్లోకి వెళ్తుంది. సమస్తం ఆ వాక్యం ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళి మనలో ఉన్న చెడంతా కూడా ఏం చేస్తుందంటే అది అగ్ని ఏం చేస్తుందంటే తీసివేస్తుందండి, కాల్చివేస్తుంది. ఒక చెత్తని అగ్గి ఎలాగ కాల్చివేస్తుందో మన హృదయంలో ఉన్నటువంటి ఆ చెత్తని కూడా వాక్యం ఏం చేస్తుందంటే కాల్చివేస్తుంది. ఇంకా తర్వాత ఏంటి, బండను బద్దలగొట్టు సుత్తి వంటిది కాదా? వాక్యం చూడండి ఎటువంటిదంట, సుత్తి వంటిదంట అండి. చూడండి, దేనికి పగలనటువంటిది సుత్తిచ్చి కొడితే అది పగిలిపోతుంది. మనలో ఉన్నటువంటి ఆ కఠినమైన హృదయము ఎలా పగులుతుంది అంటే వాక్యం ద్వారా మన హృదయం పగలగొట్టబడుతుందండి. ఎందుకంటే వాక్యంలో ఎలా ఉంటదంటే సుత్తి వంటిది కాదా అంటున్నాడండి దేవుని వాక్యం ఇక్కడ. ఆయన వాక్యం ఎలాగంటిదంటే సుత్తి వంటిదంట. ఏదైనా గట్టిది ఉంటే దేనికైనా పగలకపోవచ్చు, కానీ సుత్తిచ్చి కొట్టినప్పుడు పగిలిపోతుంది. దేవుని వాక్యం కూడా చూడండి, వాక్యం మనం వింటున్నప్పుడు మనలాంటి బండలాంటి హృదయం ఏమవుతుందంటే బద్దలు కొట్టబడుతుంది. కఠినమైన హృదయం ఏమవుతుందంటే కరిగిపోతుందండి. దేవుని వాక్యం అంత శక్తి ఉందన్నమాట. ఆయన వాక్యం ఎటువంటిదంట అండి? అగ్ని వంటిదంట. ఆయన వాక్యం ఇంకా సుత్తి వంటిదంటండి. ఆయన వాక్యంలో ఏముంటదండి? దహించి వేయ శక్తి ఉంటది. అదే కాకుండా మనలో ఎటువంటి కఠినాత్మ ఉన్నప్పటికీ అది ఏమవుతుందంటే బద్దలు కొట్టుకుని దేవుని వాక్యం మన హృదయంలోకి వెళ్తుందండి. మన అంతరంగంలోకి దేవుని వాక్యము వెళ్తదనట. అది కాల్చివేస్తుంది చెడుని. తర్వాత మనలో ఉన్నటువంటి కఠినాన్ని కూడా బద్దలు కొట్టి దేవుని వాక్యం వెళ్ళినప్పుడు మనం ఏమవుతుందంటే మన జీవితాలు మార్చబడతాయి, మన బ్రతుకులు మార్చబడతాయండి. రెండవది ఏంటంటే దేవుని వాక్యం బంగారం వంటిది అంటండి. దేవుని వాక్యం ఏంటంట?
బంగారం వంటిది అంటండి దేవుని వాక్యము. చూద్దామండి బంగారం ఎక్కడుందో, ఎలా ఉంటుందో, దేవుని వాక్యం బంగారంలాగా ఎలా ఉంటుందో ఒకసారి మనము చూద్దామండి. కీర్తన గ్రంథము 19:10 అధ్యాయం కూడా చూద్దామండి.
అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటే జుంటె తేనె దారుల కంటెను మధురమైనవి.
అవి బంగారం కంటేను విస్తారమైన మేలిమి బంగారం కంటేను కోరదగినదంటండి.
కోరదగినవి
ఎట్లాంటిదంట? బంగారం కంటేను మేలిమి బంగారం కంటేను, అంటే బంగారమే ఎక్కువ.
బంగారు కంటే
తర్వాత దేవుని వాక్యం ఏమంటుంది? మేలిమి బంగారం కంటే ఇంకా ఎక్కువంటండి. బంగారం కంటే ఎక్కువంట, మేలిమి బంగారం కంటే ఎక్కువంటండి. అదే కాకుండా ఇంకేంటంట, దేవుని వాక్యము తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనదంటండి.
మధురమైనవి.
బంగారం కంటేను మేలిమి బంగారం అంటే దానికి తేడా లేదండి. బంగారం ఎటువంటి బంగారమే మేలిమి అనుకుంటాం. తర్వాత ఇంకేంటంటే మేలిమి బంగారం. ఆ మేలిమి బంగారానికి ఏమైనా నకిలీ ఉంటుందా? నకిలీ ఉండదు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ అది, ఎక్కడ మనము చూసినప్పటికీ అది ఎవరి దగ్గర తీసుకెళ్ళినది మంచిదే బంగారం, ఒరిజినల్ అంటాం. దేవుని వాక్యం కూడా ఎటువంటిది అంటండి? బంగారం కంటేను మేలిమ బంగారం కంటేను
కోరదగినవి.
ఘోరదగినదంటండి ఆయన వాక్యం. బంగారం కంటే ఘోరమైనదంటండి. మేలిమ బంగారం కంటే కూడా ఘోరమైనదంటండి. జుంటు తేనె దారల కంటేను మధురమైనదంటండి.
మధురమైనది.
ఆయన వాక్యంలో ఏముంది? మధురం ఉంది. ఆయన వాక్యంలో ఆనందం ఉంది. ఆయన వాక్యంలో సంతోషం ఉంది. ఆయన వాక్యంలో సమాధానం ఉన్నదంటండి. మధురం ఉన్నదంటండి దేవుని వాక్యంలో. మన మాటల్లో మధురం ఉందా? ఈరోజు మనం మాట్లాడుకుంటాం, మన మాటల్లో మధురం ఉందా? మన తలంపుల్లో మధురం ఉందా? మన చూపుల్లో మధురం ఉందా? లేదు. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? ఆయన మాటలు మధురమైనవి అంటండి.
మధురమైనది.
తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనదంటండి ఆయన వాక్యం. ఆయన వాక్యం విన్నప్పుడు మనలో ఉన్నటువంటి మనస్సు మారుతుంది, మన తలంపులు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, మన నడవడి మారుతుంది, మన మాట తీరు మారుతుంది. ఎందుకంటే దేవుని వాక్యమే ఏం చెప్తుందంటే ఇక్కడ దేవుని వాక్యము బంగారం కంటే మేరుమైనది, జుంటు తేనె దారల కంటేను మధురమైనదంటండి ఇక్కడ. అటువంటి మధురమైన మన మాటలు, ఆయన మాటలు మనం విన్నామనుకోండి, మన మాటలు కూడా అలాగే మారుతాయి. ఎందుకంటే ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడినప్పుడు మన మాటలు కూడా ఎలాగ ఉండాలంటే మధురముగా ఉండాలండి. అది ఎలాగ ఉండాలంటే తేనెలాగా ఉండాలి మన మాటలు, తీపిగా ఉండాలండి మన మాటలు. అంతేగాని ఏదో చేదు వేసినట్టు విషం వేసినట్టు మన మాటలు ఉండకూడదండి. అటువంటి మాటలుగా, మధురమైన మాటలుగా మన మాటలు ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి మారు మనసు కలుగుతుంది, వాళ్ళకి మార్పు రాగలుగుతుందండి. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వ్యతిరేకంగా మనం మాట్లాడినప్పుడు, కోపంగా మాట్లాడినప్పుడు, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తికి మనము ఏమి చెప్పలేము, వాళ్ళని మనము మార్చలేము. మన మాట ఎలాగ ఉండాలంటే మధురముగా ఉండాలండి. యేసయ్య మాటలాగా ఉండాలండి. వాక్యం ఎలా ఉంటుందంటండి? మధురముగా ఉంటదంటండి ఆయన వాక్యం. ఆయన వాక్యం ఎలా ఉంటుంది? మధురం, చాలా మధురముగా ఉంటదంట ఆయన వాక్యం. జుంటు తేనె కంటేను, జుంటు తేనె ధారల కంటేను మధురముగా ఉంటదంటండి. ఈరోజు మన మాట ఎలా ఉన్నదో చూసుకుందామండి. అంటే మధురముగా ఉందా? జుంటి తేనె ధారల కంటే మధురముగా ఉన్నదా మన మాట చూసుకోవాలండి. ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడినప్పుడు ఎలా ఉండాలంటే మధురముగా ఉండాలి. దేవుని వాక్యం కూడా అట్టు రీతిగా ఉన్నదంటే మన మాట కూడా మనము అటు రీతిగా కలిగి ఉండాలని మన మాట కూడా చూద్దామండి. మూడవదిగా కూడా తేనె వంటిదంటండి ఆయన మాట. దేవుని మాట ఎటువంటిదంట? తేనె వంటిదంటండి. కీర్తనల గ్రంథము 119:103 కూడా చూద్దామండి.
నీ వాక్యములు నా జిహ్వాకు ఎంతో మధురములు,
నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు,
అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి.
అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి.
తీపిగా ఉన్నవి.
దేవుని వాక్యం ఎలాగుంటదంటే అండి, నోటికి చాలా మధురముగా ఉన్నదంటండి. దేవుని వాక్యం ఎలాగుంటది? మధురముగా ఉన్నదంటండి. ఆ వాక్యం చూడండి, నోటికి ఎలాగుంటదంటే తీపిగా ఉన్నదంటండి, మధురముగా ఉంటదంట.
తీపిగా ఉన్నవి.
దేవుని వాక్యము తీపిగా ఉంటదంటండి. అందుకే అంటాం యెహోవా ఉత్తముడని రుచి చూసి మనము గుర్తు ఎరగాలంటండి. ఆ వాక్యంలో రుచి మనం పొందుకున్నప్పుడు ఆ తీపి ఏంటో మనకు అర్థమవుతుంది, అది మధురం ఏంటో కూడా మనకి అర్థమవుతుంది. నోటికి తీపిగా ఉంటదంటండి ఆయన వాక్యం. చూడండి, స్వీట్ తింటే అది నోటికి తీపిగా ఉంటది. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే ఆయన వాక్యమే మన నోటికి తీపిగా మధురముగా ఉండదంటండి. ఆ వాక్యం మనం ఇంకా చదివి కొలదు చదివి కొలదు ఏమవుతుందంటే మధురం మధురం మధురము మనకి నోటి లోపల నుంచి బయటకు వస్తూ ఉంటది. ఆయన వాక్యం మన నోట్లోంచి చదివి లోపలికి వెళ్ళి కొలదు మధురము మనలో నుంచి విభజిస్తూ పొంగుతూ పరవశిస్తూ ఉంటదండి. ఆయన వాక్యం ఎటువంటిది అంటే నోటికి మధురముగా ఉంటదంటండి. అది మన నాలుకకి తేనె కంటే తీపిగా ఉంటదంటండి. చూడండి, తేనె తీపి, ఆయన వాక్యము అంతకంటే ఎంతో తీపిగా ఉంటదంటండి నాలుకకి. అటువంటి వాక్యాన్ని మనం ఎందుకు విడిచిపెట్టాలండి? మనం ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని మనము వినేవారిగా, చదివేవారిగా, పాటించేవారిగా ఆ తీపైన మధురమైన వాక్యాలు మన హృదయంలో దాచుకుందామండి అందరం కూడా. ఎందుకంటే దేవుని వాక్యం మధురముగా ఉన్నది, దేవుని వాక్యము తీపిగా ఉన్నదండి మన నోటికి. దేవుని వాక్యం చూడండి ఎట్టి రీతిగా ఎంత ఆనందంగా మధురంగా కూడా ఉంటుందో చూద్దామండి. నాలుగవదిగా దేవుని వాక్యము నాలుగవదిగా ఆహారం వంటిది అంటండి. దేవుని వాక్యం ఎటువంటిది? ఆహారం వంటిది అంటండి. మత్తయి సువార్త 4:4 కూడా చూద్దామండి ఒకసారి.
అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకాయన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట
వచ్చు ప్రతి మాట వలన జీవించును అని ఉన్నదని
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించబడి ఉన్నది, అది రాయబడి ఉంటండి.
రాయబడి.
మనుషులు దేని వల్ల జీవించరంటండి? రొట్టి వలన మాత్రం కాదు గాని దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాటలో ఏముందంటండి? జీవమన్నదంటండి. ఆయన వాక్యంలో జీవమన్నదండి, ఆయన మాటలో జీవమన్నదండి. ఆయన వాక్కులో శక్తి ఉంది, ఆయన వాక్కులో పవర్ ఉంది. కాబట్టి మనం ఏంటంటే మనం జీవించేది దేని వల్ల జీవిస్తామంటే ఆయన వాక్యం వల్ల మనం జీవించాలంటండి. జీవిస్తాం, ఆహారం వల్ల జీవిస్తాం, రొట్టెల వల్ల జీవిస్తాం. కానీ అది ఏదో టెంపరీగానే తప్ప కానీ అది మామూలుగా ఏదో శరీరం లావు అవటం కోసం అంతే తప్ప కానీ ఆత్మలో బలపరచబడాలంటే, ఆత్మలో ఎదగాలంటే, మన ఆత్మ బాగా అభివృద్ధి పరచబడాలంటే దేవుని వాక్యం ద్వారాగా మాత్రమే మనము బలపరచబడతాం, మనము బ్రతకగలుగుతామండి. ఎందుకంటే దేవుని వాక్యంలో జీవం ఉంది కాబట్టి ఆ జీవము గల వాక్యం మనము చదవాలండి. దానివల్లే మనం ఏమవుతుందంటే బ్రతకగలమంటండి. మనుషులు రొట్టి వలన మాత్రం కాదు కానీ దేవుని వాక్యం, దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల మనము జీవించగలుగుతాం. కాబట్టి ఆయన మాటలు మనం భుజించాలండి ప్రతిరోజు కూడా. పొద్దున్నే లెగిసినప్పుడు మనం లెగిస్తాము, ఆ పని ఈ పని అని చూసుకుంటాం, అది కాదు. కానీ పొద్దుటే లెగిసినప్పుడు మనం మొదటగా ఏం చేయాలంటే దేవుని వాక్యం తీసి మనము చదవాలండి. ఎందుకంటే ఆయన వాక్యం మనకు ఆహారం, ఆయన వాక్యం మనకి జీవాహారం అయినది. కాబట్టి ఆయన వాక్యం మనము చదవాలి, ఆ వాక్యం మనము జుర్రుకుని ఆనందించాలండి. దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల మనము జీవించగలుగుతామంటండి. శరీరాహారం శరీరానికే గాని ఆత్మాహారం ఆత్మ బలపరచబడుతుందండి. దేవుని మాటలు ఇంకా చూద్దామండి. ఐదవదిగా దీపం వంటిది అంటండి దేవుని వాక్యం. వాక్యం ఏంటంట? దీపం వంటిది అంటండి దేవుని వాక్యం కూడా.
దీపము.
కీర్తన గ్రంథము 119:105 కూడా చూద్దామండి.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవలకు వెలుగై ఉన్నది.
నా త్రోవకు వెలుగునై ఉన్నది.
హల్లెలూయా. ఆయన వాక్యం ఎలాగున్నదంటండి? మన త్రోవలకు మన
పాదాలకు దీపము.
వాక్యము మన పాదములకు దీపముగాను నా త్రోవలకు వెలుగై ఉన్నదంటండి. మనం వెళతా ఉంటే మనకు వెలుగునిచ్చేది ఆయన వాక్యం అండి. మనకి సరళం చేసేది దేవుని వాక్యం. కాబట్టి ఆయన వాక్యం ఎలాగంటండి మనకి దీపముగా ఉంటదంట, వెలుగుగా ఉంటదంటండి దేవుని వాక్యం. చూడండి ఎంత మధురంగా చెప్తుందో. మనకు అనుకుంటాం నాకు చీకటిగా ఉంది కదా, ఏమీ లేదు కదా, ఈ రోజు చీకటి బ్రతికే కదా అని మనం అనుకుంటాం. ఆయన వాక్యంలో ఉన్నప్పుడు నీ మార్గాలంతా ఎలాగుంటాయంటే వెలుగుగా మీ జీవితం మార్చబడుతుంది. మీ త్రోవలకి వెలుగు గాని మీ మార్గాలు మంచిగా ఎలా ఉంటాయంటే దీపంగా ఉంటాయంటండి ఆ వాక్యాలు. మనం అనుకున్న నా బ్రతుకు ఈ రోజు చూడు చీకటి బ్రతుకు అయిపోయింది, నా బ్రతుకులంతా జీవితం అంతా కూడా శోధన జీవితం అయిపోయింది అని, అంతా వేదనే కదా, అంతా దుఃఖమే కదా అని మనము అనుకుంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తున్నదంటే ఆయన వాక్యం మన పాదములకు దీపముగాను మన త్రోవలకు వెలుగుగా ఉంటదంట ఆయన వాక్యం. ఆయన వాక్యంలో ఉంటే ఆయన వాక్యమే మనకి త్రోవకు వెలుగిస్తుందంటండి. మన జీవితాన్ని ఆయన వాక్యము మార్చివేస్తుంది. ఈ రోజు నువ్వు ఎటువంటి చీకటి జీవితంలో అయినా ఉండొచ్చు, ఈ రోజు ఎటువంటి చీకటి బ్రతుకుల్లో అయినా ఉండొచ్చు, ఆయన వాక్యం మనలో ఉంటే ఆ వాక్యమే మనకి ఎలా ఉంటదంటే మన త్రోవలకు వెలుగుగాను, మన మార్గములకు మన త్రోవలకు వెలుగై ఉన్నదంటండి, పాదములకు దీపంగా ఉంటదంట ఆయన వాక్యం. చూడండి, లాస్ట్గా ఇంకొకటి చూసి మనము ముగించుకుందామండి. ఆరవదిగా ఆయన వాక్యము సుత్తి వంటిదంటండి. దేవుని వాక్యం ఎటువంటిది? సుత్తి వంటిదంటండి వాక్యం. యిర్మీయా గ్రంథము 23:29 కూడా చూడండి ఒకసారి చూద్దాం.
నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా?
హల్లెలూయా. ఆయన వాక్యం ఏంటంటండి?
హల్లెలూయా.
అగ్ని వంటిదంటండి ఆయన వాక్యం. నా వాక్యము అగ్ని వంటిది కాదా? మనలో ఏ చెడు ఉన్నప్పటికీ అది ఏం చేస్తుందంటే అగ్ని వలె వెళ్ళిపోయి కాల్చేస్తా ఉంటండి. ఎముకల్లోకి మూలుగుల్లోకి మొత్తం విభజించుకుంటూ వెళ్ళి దేవుని వాక్యం ఏం చేస్తుందంటే కాల్చేస్తుందంటే ఆయన వాక్యం. అదే కాకుండా ఇంకేంటంటే కింద ఏమంటున్నారంటే బండన బద్దలు కొట్టు సుత్తి వంటిది కాదా?
బండను బద్దలు
ఆ సుత్తి చూడండి, దేనికైనా ఏదైనా పగలకపోవచ్చు, కానీ సుత్తితో కంపల్సరిగా అన్ని కూడా పగిలిపోతాయి. ఆయన మన హృదయం ఈ రోజు ఎటువంటి కఠినంగా అయినా ఉండొచ్చు, కానీ ఆయన వాక్యం మనం విన్నప్పుడు మన హృదయం కరిగిపోతుందండి, బద్దలు కొడుతుంది ఆయన వాక్యం. ఆయన వాక్యం ఎటువంటిదంటే అగ్ని వంటిదంట. ఆయన వాక్యం సుత్తి వంటిదంటండి. ఆ లోపలికి వెళ్ళి ఏం చేస్తుందంటే కాల్చి వేస్తుందండి ఆయన వాక్యం. కఠినాత్మ అనేది ఏం చేస్తుందంటే బద్దలు కొడుతుంది. మనుషుల మాటలకు మీకు బద్దలు కొట్టకపోవచ్చు, లేకపోతే ఎవరో ఏదో మాట్లాడితే మన హృదయం కఠినమైపోవచ్చు, కానీ దేవుని వాక్యం వినడం వల్ల ఏమవుతుందంటే ఆ వాక్యం అండి అగ్ని వలె ఆ మన హృదయము కాల్చివేయబడుతుంది. బండలాంటి హృదయం బద్దలు కొట్టబడుతుందండి. ఈరోజు ఎటువంటి బండలాంటి హృదయమైన కఠినమైన హృదయమైన వాక్యం ద్వారా మన హృదయంలో కాలిపోతాయండి. అప్పుడే మనం సువర్ణం అయిపోతాం. బంగారం చూడండి, ఆ బంగారం కాల్చబడినప్పుడే ఏమవుతుందంటే దానికి ఒక స్వరూపం వస్తుంది, దానికి ఒక రూపం వస్తుంది. మన జీవితాల్లో కూడా మన హృదయం కాల్చబడినప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయం కాల్చబడినప్పుడు, ఆ బండలాంటి హృదయం మనకు కాల్చబడినప్పుడు ఆయన సుత్తి వంటిదంటండి వాక్యం. ఆ సుత్తి లాంటి వాక్యంతో కొట్టబడినప్పుడు, కాల్చబడినప్పుడు మనం కూడా ఏమవుతామంటే సువర్ణంగా మార్చబడతామండి. మన బ్రతుకులు సువర్ణంగా మార్చబడతాయి, మన జీవితాలు సువర్ణంగా మార్చబడతాయి. అప్పుడే ఎదుటి వ్యక్తికి మనం ఉపయోగపడతామండి. అంతేగాని బండలాగా అలాగే పెట్టేసుకున్నప్పుడు, అదొక చెత్తలాగా ఉంచుకున్నప్పుడు మనం ఎవరికి దేనికి ఉపయోగపడమండి. అగ్ని లాంటి వాక్యం మనలోకి వెళ్ళినప్పుడు ప్రతి చెత్త కూడా కాల్చివేస్తుంది. ఆ బండలాంటి హృదయం మనలో ఎలాగుందో ఆ చుత్తు వంటి వాక్యం మనలోకి వెళ్ళినప్పుడు అదంతా కూడా ఏమవుతుందంటే పగలగొట్టబడుతుంది దేవుని వాక్యం ద్వారాగా. అందుకే మనం దేవుని వాక్యం వినడం వల్ల ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా పగిలిపోతాయి, కాలిపోతాయి, సువర్ణంగా చేస్తుంది. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని ఏం చేయాలంటే వినాలండి. దేవుని వాక్యాన్ని వినాలి, ధ్యానించాలి, చదవాలి. మన హృదయంలో కూడా మనము ధ్యానించుకోవాలండి. ఎందుకంటే మొదటగా ఏం చెప్తున్నారంటే దేవుని వాక్యం ఏమిటంట, అగ్ని వంటిదంటండి. దేవుని వాక్యం మొదటగా ఏంటంట అగ్ని వంటిది, రెండవది బంగారం వంటిదంటండి, మూడవది తేనె వంటిదంటండి దేవుని వాక్యము, నాలుగవదిగా ఆహారం వంటిదంటండి, తర్వాత ఐదవదిగా దీపం వంటిదంట, ఆరవదిగా ఆయన వాక్యము సుత్తి వంటిదంటండి. ఇవన్నీ కూడా మన హృదయంలో నాటుకుని ఫలించినప్పుడు, ఎందుకంటే ఈ రోజు మన హృదయం ఎట్టి రీతిగా ఉంది మన హృదయం, ఎందుకంటే అగ్ని వలె ఉందా, లేకపోతే మామూలుగా తేనె వలె లేకుండా వేరేలాగా ఉన్నదా, మనం ఈ రోజు ఏం చేయాలని మనం చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్నప్పుడు ఈ వాక్యం మన హృదయంలోకి వెళ్ళి, మన తలంపుల్లోకి వెళ్ళి, మన ఆలోచనలోకి వెళ్ళి అవంతా కూడా ఏం చేస్తుంది అంటే కఠినంగా ఉంటే అగ్ని వంటిలా అగ్ని వాక్యంలాగా కాల్చివేస్తుంది, సుత్తులాగా ఈ వాక్యం మనలో పగలగొడుతుంది. ఎందుకంటే మనలో కఠినం ఉంటే ఎందుకు ఉపయోగపడమండి మనము, ఎందుకంటే మనలో చెత్తతో నిండిపోయి ఉంటే ఎందుకు ఉపయోగపడము. ఈ అగ్ని లాంటి వాక్యం లోపలికి వెళ్ళినప్పుడు అది మనల్ని కాల్చేస్తుంది. మనము సువర్ణంగా బంగారం వల్లే మనము మెరుగుపడతాము, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాము, అనేక మందికి మనము దీవెనకరంగా ఉంటాం. కాబట్టి ఈ వాక్యాలన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇవన్నీ ఈ వాక్యాలు విని మీరు కూడా ఏం చేస్తారంటే అనేక మందికి పంపించారండి. ఈ రోజు ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.